Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఇంకొక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఎక్స్ట్రా వేగంగా త్రీ డేస్ నేను ట్రైనింగ్కి వెళ్ళాను కదా, విజయవాడ టు బెంగళూరు ఎలా వెళ్ళాను ఏంటి అనేది మీకు చూపిస్తాను అనమాట. అంటే నేను చాలాసార్లు ఫ్లైట్ ఎక్కాను కానీ నా డబ్బులతో నేను సొంతగా నేను సంపాదించుకున్న డబ్బులతో ఫ్లైట్ ఎక్కటం అనేది ఎలా ఒక ఫీలింగ్ వచ్చింది, వేరే వాళ్ళ డబ్బులతో మనం ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎలా ఒక ఫీలింగ్ ఉంటుంది అనేది ఇవాళ నా మాటల్లో మీకు షేర్ చేస్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే తెలియని వాళ్ళ కోసం ఇంట్రడక్షన్ అనమాట. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని, ఇంటర్నేషనల్ వెల్నెస్ కోచ్ని. మంచి కంపెనీలో మనకు ఒక మంచి పొజిషన్లో ఉన్నాము. మనకి ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారు మన దగ్గర, హ్యాపీగా హెల్తీగా మెయింటైన్ చేసుకుంటున్నారు, చాలా బాగుంది. మీరు కూడా బరువు తగ్గాలి, హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. Herbalife nutrition మీ ఇంటి దాకా వస్తుంది, ఫ్రీ కస్టమర్ ఐడి కూడా దొరుకుతుందనమాట. ఫస్ట్ అయితే మనం పిడుగురాళ్ళ నుంచి బయలుదేరాం, గన్నవరం వచ్చామన్నమాట. గన్నవరంలో మనకి ఫ్లైట్, బెంగళూరు ఫ్లైట్. అసలు యాక్చువల్లీ ముందు రోజే వెళ్ళాల్సింది. ముందు రోజు మనం విజయవాడ నుంచి బెంగళూరు ట్రైన్ బుక్ చేసుకున్నాం ఆల్రెడీ. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, ఇంట్లో కొంచెం ఇబ్బంది వల్ల నేను వెళ్ళలేకపోయాను అనమాట నైట్. అది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఏమి ఇబ్బంది వచ్చింది, దాన్ని ఎలా నేను ఓవర్కమ్ చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఖచ్చితంగా దాని గురించి లా చాలా డీటెయిల్గా చెప్పాలి, చెప్తాను కూడా. ఇవాళ అయితే జస్ట్ నా ప్రయాణం గురించి చెప్తాను, నా ఫీలింగ్ గురించి చెప్తాను. నా ఓన్ మనీతో నేను ప్రయాణించడం, మనకంటూ మనం సంపాదించుకుంటే ఎలా ఒక ఫీలింగ్ ఉంటుంది ఒక లేడీకి. అంటే నేను జెంట్ కాదు కాబట్టి చెప్పలేను, జెంట్స్ ఆటోమేటిక్గా సంపాదిస్తారు, అది వాళ్ళకి కొత్త ఫీలింగ్ ఏం కాదు. కానీ ఇంట్లో ఉండే ఒక హౌస్ వైఫ్ ఇలా ఒక ఇన్కమ్ తీసుకుంటూ ఇంత ఒక మంచి లైఫ్ స్టైల్కి ఎలా వెళ్తే వాళ్ళ ఫీలింగ్ ఏంటి అనేది మాత్రం చెప్తాను అనమాట. గన్నవరం వెళ్ళాము. గన్నవరంలో ఫ్లైట్, బెంగళూరు ఫ్లైట్. అంటే మార్నింగే మీటింగ్ ఆ రోజు అనమాట. నేను మార్నింగ్ ఇక్కడ ఎయిట్ కల్లా బయలుదేరాను, నైన్ టెన్ కల్లా వెళ్ళిపోయాను. మీటింగ్ టైంకి వెళ్ళిపోయాను అనమాట. ఫ్లైటే కాబట్టి ఈజీగా వన్ అవర్లో వెళ్ళిపోయాము. అక్కడి నుంచి దగ్గరే కాబట్టి ఒక పావు గంటల అలా ఈవెంట్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఈజీగా వెళ్ళిపోయాను. కాకపోతే నాకు నాకు వచ్చి ఇక్కడ మీకు షేర్ చేద్దాం అనుకునేది ఒకే ఫీలింగ్ అనమాట. నేను లాస్ట్ టైం కూడా ఒకసారి ఎక్కడికి వెళ్ళాము, ఢిల్లీ వెళ్ళాము ఫ్లైట్లో. అప్పుడైతే మా మరిది అంటే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు, తను ఫ్లైట్ టికెట్స్ వేసాడు. కాశీ అదంతా తనే ఫ్లైట్ టికెట్స్ వేసి తన డబ్బులతో నన్ను తీసు మమ్మల్ని అందరిని తీసుకెళ్లారనమాట. కానీ అప్పుడు దొరకని నా ఫీలింగ్ నాకు నా డబ్బులతో వెళ్ళినప్పుడు నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈవెన్ దో మన మనకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ ఉంటే ఆ కాన్ఫిడెన్సే వేరే లెవెల్లో ఉంటుందండి. నేనైతే అది మాత్రం గట్టిగా చెప్పగలను అనమాట.
కాకపోతే అక్క నువ్వంటే చేయగలుగుతున్నావు, మేము చేయగలమా చేయలేమా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది ఆగిపోయేది కూడా అదే పాయింట్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు చేయగలరండి, కాకపోతే ముందు చేయాలని మీరు నిర్ణయించుకోవాలి. మీరు ఫస్ట్ మనమంట కోరిక మనం కోరుకోవాలి. అసలు కోరికే కోరుకోకుండా ఎలా తీరిద్ది? తీరదు కదా. మనం గట్టిగా కోరుకుంటే యూనివర్స్ మనకు హెల్ప్ చేసిద్దంట, ప్రపంచం అంతా కలిసి మనకు హెల్ప్ చేసిద్దంట మనం ఏదైనా గట్టి కోరిక కోరుకుంటే. అది నేను చాలాసార్లు ఈ త్రీ ఇయర్స్ నేను ఈ Herbalife వచ్చిన ఈ మూడు సంవత్సరాల్లో చాలాసార్లు బిలీవ్ చేశాను, చాలాసార్లు నాకు అయింది కూడా. ఈవెన్ దో నేను ఇంత ఇలా వస్తాను, ఇంత స్టేజ్కి వస్తానని నేను ఎప్పుడు అనుకోలే. నార్మల్గా నా ప్రోడక్ట్ నేను వాడుకుందాం, నేను వెయిట్ లాస్ అవుదాం, నా ప్రోడక్ట్ వరకు నేను వా సంపాదించుకుంటే చాలు అన్నట్టే వచ్చాను నేను ఇందులోకి. ఓ పెద్ద పెద్ద పెట్టుకొని రాలేదు. కానీ ఉండే కొద్దీ పీపుల్కి హెల్ప్ చేసే కొద్దీ, వాళ్ళు నాకు ఇచ్చే బ్లెస్సింగ్స్ చూసే కొద్దీ నాకు ఇంకా ఇన్స్పైరింగ్ అనిపించి ఇంకా చేయాలి, ఇంకా మోర్ పీపుల్కి హెల్ప్ చేయాలి, మోర్ పీపుల్కి హెల్ప్ చేయాలి, మోర్ పీపుల్ అలా చేసుకుంటూ వచ్చాను అనమాట. అది ఆ పాయింట్. అక్కడికి వచ్చేసి ఈ పాయింట్ వచ్చేసి ఎప్పుడైతే మనం ఇన్కమ్ అనేది తీసుకుంటూ ఉంటామో ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇప్పుడున్న ఈ పోటీ ప్రపంచంలో ఏదైనా ఒకళ్ళు ఒకళ్ళకి వచ్చే ఇన్కము ఆ ఇల్లంతా సరిపోయిద్ది అంటే సరిపోదు. ఎందుకంటే క్వాలిటీ ఫుడ్ తీసుకోవాలన్నా, క్వాలిటీ లైఫ్ స్టైల్ మనం లీడ్ చేయాలి అన్నా ఈవెన్ దో మంచి ఇన్కమే ఉండాలి, అప్పుడే మనం చేయగలుగుతాం. అది నేను అంటే నేను చూశాను, ఇప్పటికీ చూస్తూ ఉన్నాను అనమాట. ఎంత క్వాలిటీ లైఫ్ మనం చేయాలి అంటే అంత ఇన్కమ్ ఉండాలి. ఇప్పుడున్న ఈ ప్రపంచం కూడా, ఈ కలియుగం కూడా ఎలా అంటే డబ్బులున్న వాళ్ళకే విలువ, ఇంట్లో అయినా బయటైనా డబ్బులున్న వాళ్ళకే అన్నీ. ఫస్ట్ మీరు మిమ్మల్ని బిలీవ్ చేసి నేను ఇందులోకే వచ్చేయండి అని అనను, కానీ ఇది మంచి ఆపర్చునిటీ, నేను ఇందులో సక్సెస్ అయి ఉన్నాను కాబట్టి మీరు వస్తే నేను హెల్ప్ చేస్తాను, నేను కాదని ఇట్లా. కానీ ఎప్పుడైనా మీ కాళ్ళ మీద మీరు అనేది నిలబడటం ఒకటి వచ్చింది అంటే అది మీకు లైఫ్ లాంగ్ హెల్ప్ అవుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏందో కొంతమంది అసలు బ ప్రయాణించడానికి కూడా చాలా ఇబ్బంది. అమ్మ నేను మా కోచెస్ ఉంటారు కదా నాకు, వాళ్ళు అంటారు నేను ఒక్కదాన్ని రావాలా మేడం? ఏమైంది ఒక్కళ్ళు వస్తే మీ కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యిద్ది, మీకు ఇంకా తెలివితేటలు పెరుగుతాయి, ఇంకా మంచిగా ముందుకెళ్ళి స్కిల్స్ పెరుగుతాయి, నేర్చుకుంటారు చాలా. మీరు ప్రయాణం చేసేటప్పుడు మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఎప్పుడు ఉన్న ప్లేస్లోనే ఉంటే మైండ్ ఫ్రెష్నెస్ అనేది ఉండదు. మనం ప్లేస్ మారుతూ ఉంటే మైండ్ ఫ్రెష్ అవుతుంది, చాలా నేర్చుకోవడానికి స్కిల్స్ చాలా స్కోప్ ఉంటుంది నేర్చుకోవడానికి కూడా మీకు. అంటే నాకు అసలు మేము పుట్ నేను పుట్టింది పిడుగురాళ్ళ, పెరిగింది పిడుగురాళ్ళ, పెళ్లి చేసుకుంది మొత్తం ఒకే ఊర్లో ఉన్నా. నాకు గుంటూరు బస్సు ఎక్కడం కూడా తెలీదు ఒక వయసు వచ్చిందాక. అంటే దగ్గరగా ఒక అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసింది కూడా లేదు నేను ఒక్కదాన్ని ఎప్పుడు.
Herbalife లైఫ్కి వచ్చాక నేను ఒక్కదాన్ని ప్రయాణం చేయడం నేర్చుకున్నాను. గుంటూరు, విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు, ఇలా వేరే కంట్రీ అయినా ఏదైనా నేను హెర్బల్ లైఫ్లోకి వచ్చాక నేర్చుకున్నాను. అంతకుముందు నేను ఎప్పుడూ ఒక్కదాన్ని ప్రయాణం చేసి బస్ ఎక్కింది, కారులో వెళ్ళింది కూడా లేదు. ఈవెన్ దో నేను హెర్బల్ లైఫ్కి వచ్చాకే నేర్చుకున్నాను. నా కాన్ ఇప్పుడు నేను వేరే కంట్రీ కూడా వెళ్ళి రాగలను, ఒక్కదాన్నే వెళ్ళి రాగలను, అంత కాన్ఫిడెన్స్ వచ్చింది. మనం అంటే నేను చెప్పాలనుకుంది మీకు అర్థమైందో లేదో కానీ ఫస్ట్ అయితే ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ అయితే బిల్డ్ అవుతుంది. నేను లాస్ట్కి చెప్పాలనుకుంది ఒకటే, Herbalife is the best opportunity. మీరు ఇక్కడ నేను చూపించాను మీకు రెండు చోట్ల Herbalife బ్రాండింగ్ ఎయిర్పోర్ట్లో కూడా పెడుతున్నారు. నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. నేను ఒక వెల్నెస్ కోచ్ని, Herbalife వెల్నెస్ కోచ్ని అని చెప్పుకోవడానికి నేను చాలా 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 ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా ఇంత మంచి లైఫ్ స్టైల్ కావాలి, ఇంత మంచిగా మీరు నేర్చుకుందాం అనుకుంటున్నారు, నేర్పించడానికి నేను రెడీగా ఉన్నాను. నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉంటే నేర్పించడానికి నేను రెడీగా ఉన్నాను. మీకు కోచ్ ఆపర్చునిటీ ఇచ్చి నేర్పించి మంచిగా ఒక మంచి పొజిషన్కి అయితే రీచ్ అయ్యేలాగా నాకు తగినంత హెల్ప్ అయితే నేను చేస్తాను. అందరికీ అంటే బాబా చెప్తాడు కదా, నలుగురికి మంచి చేస్తే మనకు మంచి జరిగిద్దని, అదొక పాయింటే నాదనమాట. ఫస్ట్ గన్నవరంలో ఎక్కాము, ఇక్కడైతే బెంగళూరు అనమాట. బెంగళూరులో దిగి లగేజ్ కోసం వెళ్తున్నాను నేను. లగేజ్ తీసుకొని ఇంక బయటకు వచ్చేసాను. శుభ్రంగా బయటకు వచ్చి ఒక కాఫీ తాగి ఈవెంట్కి వెళ్ళా. మేడం మీరు కాఫీ తాగడం ఏంటంటారా, అక్కడ ఫ్రెష్ దొరకదు, హాట్ వాటర్ కూడా దొరకవు ఎయిర్పోర్ట్లో, కాబట్టి చచ్చేటట్టు కాఫీ తాగాలి. ఒక కాఫీ వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో తీసుకున్నారు, కానీ చాలా బాగుంది. మంచిగా బయటకు వచ్చి కాఫీ తాగి ఈవెంట్కి వెళ్ళి మంచిగా త్రీ డేస్ ఈవెంట్ నేను వీడియోస్ చేసి పెట్టాను, త్రీ వీడియోస్. ఎవరైనా చూడనట్లయితే బిఫోర్ వీడియోస్ చూడండి, చూస్తే మీకు ఈవెంట్ వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. మీరు వెల్నెస్ కోచ్ ఆపర్చునిటీ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫుడ్ లైసెన్స్ వేసి మీకు ఐడి వేసి మీకు ట్రైనింగ్ సపోర్ట్ సిస్టమ్ అంతా ఫ్రీగా దొరుకుతుంది. అదంతా కావాలి, ఇంత మంచి సపోర్ట్, ఇంత మంచి లీడర్స్, ఇంత మంచి కమ్యూనిటీ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వటం మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. మెయిన్ అందరూ ఇండిపెండెంట్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఆడవాళ్ళు మెయిన్ ఇండిపెండెంట్గా ఉండాలి, ఓకేనా?